Tirupati Settipalli railway under bridge పనుల్లో వేగం పెంపు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యంపై V seven సిటీ news కథనానికి వెంటనే స్పందించారు ఎంపీ గురుమూర్తి. సకాలంలో పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను ఆదేశించారు. Tirupati Settipalli railway under bridge పనులు నత్తనడకన సాగుతున్నాయని, పనుల నాణ్యత ప్రశ్నార్థకంగా ఉందని V seven సిటీ news ప్రచురించిన ప్రత్యేక కథనం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ వార్తపై వెంటనే స్పందించిన tirupati ఎంపీ గురుమూర్తి సంబంధిత బ్రిడ్జ్ కాంట్రాక్టర్కు ఫోన్ చేసి తీవ్రంగా మందలించారు. ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎంపీ స్పష్టం చేస్తూ పనులను నిర్దేశిత గడువులోపు పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను కఠినంగా ఆదేశించారు. గ్రామస్తులకు ప్రత్యామ్నాయ రోడ్డు ఏర్పాటు, నీటి మురుగు తరలింపు, అండర్ బ్రిడ్జ్ నిర్మాణ నాణ్యతపై ఎటువంటి రాజీ ఉండకూడదని హెచ్చరించారు. V seven సిటీ news వార్తకు వచ్చిన ఈ శీఘ్ర స్పందనపై శెట్టిపల్లి గ్రామస్తులు, రైల్వే ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీడియా సమయానికి సమస్యను ఎత్తి చూపడం, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించడం అభినందనీయమని వారు పేర్కొన్నారు. శెట్టిపల్లి ప్రాంత ప్రజలు అండర్ బ్రిడ్జ్ పనులు వేగవంతంగా పూర్తయితే రాకపోకలు సులభమవుతాయని, నెలల తరబడి ఎదురవుతున్న అసౌకర్యాలు తొలగిపోతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.